హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to D Manasa cooking. ఇవాళ నేను చేయబోయే రెసిపీ సొరకాయ పులుసు అండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు సొరకాయ ముక్కలు, టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఇందులో పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాలు వేసి వేయించుకోవాలి. ఇది వేగాక ఇందులోనే టూ స్పూన్స్ కందిపప్పును కూడా వేసి దూరగా వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారాక మిక్సీలో వేసి మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి త్రీ స్పూన్స్ నూనె పోసి నూనె వేడయ్యాక ఇందులో ఆవాలు, జీలకర్ర వేసి అవి వేగాక ఇందులోనే పొడవుగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలను వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగాక ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసి కలిపి ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో పొడవుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను వేసి ఒకసారి కలిపి సొరకాయ ముక్కలు మగ్గడం కోసం మూత పెట్టి ఐదారు నిమిషాలు మగ్గించుకోవాలి. సొరకాయ ముక్కలు ఇక్కడ నేను లేతవి తీసుకున్నానండి. లేతవైతే పులుసు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. సొరకాయ ముక్కలు మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న మూడు టమాటాలను వేసి కలుపుకోవాలి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం మగ్గడానికి మరొక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉప్పు కారం మగ్గిపోయిందండి. ఆయిల్ కూడా పైకి వచ్చింది చూడండి. ఇప్పుడు ఇందులో ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు పులుసును వేసుకొని ఇందులోనే పులుసుకు సరిపడా కొన్ని నీళ్ళను కూడా పోసుకొని సొరకాయ పులుసును టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మసలించుకోవాలి.
సొరకాయ పులుసు చక్కగా మసిలిపోయిందండి. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించి పొడి చేసి పెట్టుకున్న కందిపప్పు మిశ్రమాన్ని వేసుకొని ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, చిన్న బెల్లం ముక్క వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని మరో ఐదు నిమిషాలు మసిలించుకోవాలి. సొరకాయ పులుసు చక్కగా మసిలిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా సింపుల్గా ఉండే సొరకాయ పులుసు రెడీ. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేసి మీకెలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.